పల్నాడు జిల్లా అమరావతి మండల కేంద్రంలో ఉధృతంగా కొనసాగుతున్న అంగన్వాడీ హెల్పర్ల సమ్మె చర్చల పేరుతోని కాలయాపన చేస్తున్న మంత్రివర్గ అధికారులు కాలయాపన మానుకొని ముఖ్యమంత్రి దృష్టికి అంగన్వాడీ సమస్యల్ని తీసుకుని వెళ్లి సమస్య పరిష్కరించాలని ఈరోజు సత్తెనపల్లి క్రాస్ రోడ్ వద్ద రాస్తారోకో నిర్వహిస్తూ వాహనాల్ని రాకపోకల్ని గంటసేపు దిగ్బంధించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఐటియు ఏఐటిసి బి సూరిబాబు, మునుగోటి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్ర శిశు సంక్షేమ మంత్రివర్యులు అనుచిత వ్యాఖ్యలను మానుకొని అంగన్వాడీ కోరుకున్న కనీస వేతనం అమలు చేయాలని, సుప్రీంకోర్టు గ్రాడ్యుటీని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఇవ్వాలి కనీస వేతనం, విడనాడాలి ప్రభుత్వం మొండి వైఖరి, విడనాడాలి ప్రభుత్వం మొండి వైఖరి, విడనాడాలి ప్రభుత్వం మొండి వైఖరి. ఇవ్వాలి కనీస వేతనం, ఇవ్వాలి కనీస వేతనం.
వాళ్ళు ఎంతో ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి త్యాగం చేస్తూ ఉన్నారు. నీవే చెప్పావు తెలంగాణ ప్రభుత్వం కంటే అదనంగా నేను వెయ్యి రూపాయలు పెంచుతామని చెప్పారు. కానీ ఈ ప్రభుత్వం ఈ రోజు పదకొండవ రోజు సమ్మెలో పోయాము. కానీ నిన్న ఈ రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రివర్యులైనటువంటి అంగన్వాడీ వాళ్ళు అనే సమస్యల పైన రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచారు. మీరు కాగా మా సమస్యలు కాగా పరిష్కరించకపోతే మేము సమ్మెలోకి వెళ్తామని ఆ రోజు సమ్మె నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. సమ్మె నోటీస్ మా సమస్యను పరిష్కారం చేయలేరు కాబట్టి మేము సమ్మెలోకి వెళ్తున్నామని అంగన్వాడీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష మూడు వేల మంది సమ్మెలోకి దిగారు. మధ్యలో ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ పరంగా వాళ్ళు సేవ చేస్తారు కాబట్టి అంగన్వాడీ సెంటర్లు అభివృద్ధి అయితే సమాజానికి, ప్రభుత్వానికి, ప్రజలకి అభివృద్ధి సూచకంగా ఈ ప్రభుత్వం ఉంటుంది తప్ప, కానీ చీరలు అనేది ఈ ప్రభుత్వ పరంగా చీరల డ్యూటీ పరంగా.
సోదరి సోదరులారా, ఈ రోజున రాష్ట్ర వ్యాప్తం కూడా మరి అంగన్వాడీలు మరి నిరవధిక సమ్మెలు అనేక రీతిలో కూడా అనేక ఉద్యమాలు చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్దలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటిన ప్రతిపక్ష నేతగా ఉండి కళ్ళబొల్లి మాటలు చెప్పి మరి వారు చెప్పిన వాగ్దానాలను, సుప్రీంకోర్టు ఇచ్చిన వాగ్దానాలను కూడా మర్చిపోయి ఈ రోజున మరి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న పరిస్థితి చూస్తూనే ఉన్నాం. సోదరులారా, ఒకటే గమనించుకోండి, ఈ రోజు మీరు రేపొద్దున ఇంకొక ఎంప్లాయ్
మీరు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లను త్వరగా పరిష్కరించి ఈ సమ్మెను ఉపసంహరింప చేసుకునేదానికి అవకాశాలు కల్పించాలి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఈ డిమాండ్.
అయినట్లేదు. మేము కోరుకున్నది ఏంటి? ప్రథమ డిమాండ్ కనీస వేతనం కోరుకున్నాము, గ్రాడ్యుటీని కోరుకున్నాము. అవేమీ అమలు జరపకుండా మాకు అరవై రెండు సంవత్సరాలు వయోపరిమితి పెంచుతున్నట్టుగా జీవో ఇచ్చారు. టీఏడిఏ జీవోలు మళ్ళీ తీసుకురావటం ఏంది? మాకు ఆల్రెడీ ఉన్నాయి ఉన్నాయి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసేసి మళ్ళా కొత్తగా మేము టీఏడిఏలకి జీవోలు తీసుకొచ్చామని ఏ ఏ అని చెప్పి మళ్ళా చెప్తున్నారు. అంటే మా కనీసం మాకున్న మాకున్న డిమాండ్స్ కూడా ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, మన జగనన్న గారికి ఏమి చేరలేదని నేను అనుకుంటున్నాను. నిన్న మంత్రివర్యులు ఉషాశ్రీ మేడం గారు మాట్లాడారు. అయితే ఇంతవరకు సార్ దగ్గరికి తీసుకెళ్లలేదని మాట్లాడారు. ఆ మా స్కూల్ తాళాలు మేము పగలగొట్టించవద్దని చెప్పామని అన్నారు. మరి ఎవరు పగలగొట్టారు? ఎవరికి అధికారం ఉంది? గవర్నమెంట్ తాళాలు పగలగొట్టే అధికారం ఇంకో గవర్నమెంట్.